Hello guys, welcome to my YouTube channel. Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సారీ గైస్, వీడియో అయితే లేట్ అయిపోయింది. ఇది చాలా డేస్ అవుతుంది అనమాట వీడియో తీసేసి. బట్ వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నా, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం పట్టింది. Sorry guys, sorry for the video. ఇప్పటి నుంచి వీడియోస్ లేట్ అవ్వదు. ఇదైతే ఇది టుడే వ్లాగ్ వచ్చేసి అయితే ఇది రామాలయం అనమాట. నియర్ మా కోదాడ పక్కన రాఘవాపురం అనేసి ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ దగ్గర వీడియో అనమాట ఇది తీస్తున్నాను. రామాలయం చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. టెంపుల్ వ్యూ చూపిస్తాను చూడండి. స్టార్టింగ్ వచ్చేసి గోపురం ఉంటుంది చూడండి టెంపుల్. నేను ఎప్పటి నుంచి వీడియో తీద్దాం అనుకున్నా, వ్లాగ్ చేద్దాం అనుకున్నా, కుదరలేదు. ఈ వీడియో తీసి కూడా ఆల్మోస్ట్ 10-15 డేస్ అవుతుంది. బట్ నాకు కొంచెం కుదరక, ఇంట్లో కొంచెం హెల్త్ బాగాలేదనేసి నాకు కూడా నేను వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను. సో ఇప్పుడైతే నేను వీడియో తీస్తున్నా చూడండి, వ్లాగ్ చేస్తున్నాను. ఇదైతే గుడి ఎంట్రన్స్ అనమాట. ఇది యాక్చువల్గా టెంపుల్స్ మన టౌన్స్లో అయితే అయ్యగారులు వాళ్ళు ఉంటారు 11-12 వరకు. ఇది విలేజ్ కదా, సో వాళ్ళు వచ్చేసి నార్మల్గా పూజ చేసి వెళ్ళిపోతారు. అందుకే స్వామివారిని చూపించలేకపోయాను. ఇది లాక్ చేసింది, రాముల వారు ఉంటారు ఇక్కడ, గణేష్. అందరు దండం పెట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి, ఆ గణేశుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను గైస్. ఇది రాముల వారిది లాక్ చేసింది. అందరూ దర్శనం చేసుకోండి గైస్. ఇక్కడ నేను దండం పెట్టుకుంటాను. జై శ్రీరామ్. ఇదైతే బ్యాక్ వచ్చేసాను అనమాట. బ్యాక్ వచ్చేసి టెంపుల్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ హనుమంతుల వారు ఉంటారు. ఇది ఎప్పుడైనా అంతే కదా, రాముల వారికి ఆపోజిట్లోనే హనుమంతుల వారు ఉంటారు. సో ఇది మొత్తం చాలా గ్రీనరీ ఉంది. అక్కడ రథం ఉంది. ఉత్సవాలు బాగా జరుగుతాయి గైస్, ఉత్సవాలు బాగా జరుగుతాయి. లాస్ట్ టైం వెళ్ళాను టెంపుల్ స్టార్టింగ్ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాతకి మా ఫ్రెండ్ రమ్మని చెప్పారన్నమాట. వెళ్ళా. నాకు అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు. సో ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని చెప్పేసి నేను అయితే చేస్తున్న వీడియో. ఇది మొత్తం టెంపుల్ అనమాట. టెంపుల్ వ్యూ చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ స్కిప్ అవ్వకండి గైస్. పక్కన ఇది విలేజ్ అయితే మనకి ఎప్పుడైనా సరే విలేజెస్లో చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అందులో ఇంకా ఇలాంటి టెంపుల్స్ ఎంతసేపు అయినా కూర్చోవచ్చు ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్ ఉంటుంది. నాకేమైనా డిస్టర్బెన్స్ ఉన్నా, ఏమన్నా మైండ్ డిస్టర్బ్గా ఉన్నా సరే నేను వెళ్ళి టెంపుల్లో అలా కూర్చుంటాను. అలా కూర్చున్న తర్వాత ఒక 5 to 10 మినిట్స్లో కొంచెం రిలీఫ్ అయిపోతాను. కృష్ణుల వారు చూడగానే ఆ ఫోటో, I mean ఆ విగ్రహాన్ని చూడగానే నాకు ఏదో పాజిటివ్ వైబ్ వచ్చేసింది. చూడండి గైస్, మొత్తం గ్రీనరీ. ఇక్కడ కళ్యాణం చేస్తారనమాట. ఇక్కడ చూపిస్తాను కదా, ఇక్కడ కళ్యాణం చేస్తారు స్వామివారికి. బాగా జరుగుతుంది శ్రీరామనవమి, బాగా జరుగుతుంది ఉత్సవాలు. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోండి అందరూ కూడా. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. దర్శనం చేసుకోండి గైస్. ఇది అనమాట ఇది కళ్యాణం చేసేది. బయట రథం కూడా ఉంటుంది. ఇది చూడండి రథం, బయట రథం కూడా ఉంటుంది. ఊరేగింపు చేస్తారనమాట.
ఇది టోటల్ టెంపుల్ వ్యూ అనమాట. పక్కన మొత్తం పచ్చని పొలాలు ఉంటాయి. సో పొలాల పక్కన ఇన్ మిడిల్లో టెంపుల్ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఇది మొత్తం టెంపుల్ లెఫ్ట్ సైడ్ వ్యూ అనమాట. చూడండి, నాకైతే టెంపుల్ చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ ఎప్పటి నుంచో వీడియో తీద్దాం అనుకుంటున్నాను, బట్ నాకు కొంచెం కుదరక అండ్ మళ్ళీ యూట్యూబ్ కొత్త రూల్స్ వచ్చేసాయి అని చెప్పేసి ఇంకా లైవ్స్ కూడా అందుకే చేస్తలేను. ఇప్పటి నుంచి వీడియోస్ అయితే ఏం స్కిప్ అవ్వవు, వీడియోస్ చేస్తూ ఉంటాను, వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. నాకు ఎప్పటి నుంచో మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారో నాకు ఇలా ఇప్పుడు కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను గైస్. చూడండి, దర్శనం చేసుకోండి అందరు కూడా. ఇప్పుడు టోటల్ టెంపుల్ చూడండి, అందరూ మంచిగా దర్శనం చేసుకున్నారు కదా. Thank you guys, bye bye.